బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి రైతు కష్టంలో ఉన్నప్పుడు నిద్ర వహిస్త వహించి రైతులు మోసించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశాను ఏదైతే గుంటూరు మెచ్చియా రైతులు పడుతున్నటువంటి కష్టాలను కానీ అణచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లారు నిన్న నిశ్చయానికి వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలను వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు పొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది అలజడి పెరిగింది ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత వహించాల్సిన మంత్రులు కానీ కానీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి దారుణమైనటువంటి రీతిలో ఆ పర్యటనని చూపించదాని చెప్పి ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు ఏమిటి ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి ఎక్కడైనా ప్రభుత్వం అసంతంగా ఉంటే దాన్ని ప్రతిపక్షం వెళ్ళి మేల్కొల్పి చూపించాలి నిన్న జరిగిందని దాని మీద నీమని అసత్యాలు మాట్లాడారంటే ధరలపై అబద్ధాల దొరువట అంటే వాస్తవానికి నిశ్చిత అభివృద్ధి చేయాలి మిర్చి ధరలు గత సంవత్సరం ఎంత ఉన్నాయి ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి గత సంవత్సరం ఇరవై వేలు పైబడి ఇరవై ఏడు వేల వరకు అత్యధికంగా మిర్చి ధరలో పెట్టాలంటే ఇవాళ పదమూడు వేల నుంచి హైయెస్ట్ ఉండే తొమ్మిది నుంచి పదకొండు వేలు కొనుగోలు చేస్తున్నారని ఆ రైతులందరూ ఆందోళన చెందుతుంటే ఆ వాస్తవాన్ని ପ୍ରଭୁତ୍ ରହିତ ଦୁକୁ ପ୍ରଭୁତ୍